ఆధ్యాత్మిక నగరి తిరుపతిలో ఎన్నికలకు ముందు ఆర్భాటంగా వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్ల డొల్లతనం బయటపడుతోంది. వైకాపా నేత భూమన అభినవ్ రెడ్డికి లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా నిర్మించిన ఈ రోడ్లు 3 నెలలు కాకముందే కుంగిపోతున్నాయి. మీటర్ దూరానికో ప్యాచ్ వర్క్, 100 మీటర్లకో గుంత అన్న రీతిలో ఈ రహదారులు మారిపోయాయి.
ఎన్నికల్లో లబ్ధి పొందడమే లక్ష్యంగా కోట్ల రూపాయలు వ్యయం చేసి ఆగమేఘాలపై నిర్మించిన తిరుపతి బృహత్తర ప్రణాళిక రహదారుల అసలు రంగు బయటపడుతోంది. జనసంచారం తక్కువగా ఉండే శివారు ప్రాంతాల్లో కోట్ల రూపాయలతో రహదారులు నిర్మించారు. రాజకీయ లబ్ధి, స్వప్రయోజనాల కోసం నిర్మించిన రహదారుల నాణ్యత మూన్నాళ్ల ముచ్చటగా మారింది. ఈ నిర్మాణాల్లో నాణ్యతా లోపాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. తిరుపతి రేణిగుంట రైలు మార్గానికి సమాంతరంగా చింతలచేను రైల్వే గేటు, పద్మావతి నగర్ మధ్య 100 అడుగుల వెడల్పుతో దాదాపు 1.5 కిలోమీటర్ల మేర రహదారి నిర్మించారు. ఈ రోడ్డు నిర్మాణం కోసం నగరపాలిక పాఠశాలను కూల్చివేశారు. వాహనాల రాకపోకలు అంతంత మాత్రంగా ఉన్నా ఇక్కడ పాఠశాల కూల్చి రహదారులు నిర్మించడంపై విమర్శలు వ్యక్తమైనా పట్టించుకోలేదు. ప్రారంభించిన కొద్ది కాలానికే ఈ రోడ్డు కుంగిపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఇది 12 కోట్ల రూపాయలతో వేశారు. సామాన్యంగా ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు వేసుకున్నా కూడా ఇంత నాసి రకంగా వేసుకోరు. 2.5 ఇంచి ఉంది మొత్తం. కానీ ఇంత పెద్ద రోడ్డు 100 ఫీట్ రోడ్డు పెట్టాం. ఏదైతే రైల్వే ట్రాక్ ఇరు పక్కల కూడా 100 ఫీట్ రోడ్డు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మాస్టర్ ప్లాన్లో ఆ రోజు పొందుపరచడం జరిగింది. ఇంప్లిమెంటేషన్లో ఇంత భారీ ఎత్తున ఈ రోడ్లంతా నాసి రకంగా వేసే కోట్లాది రూపాయలు దుర్వినియోగమయ్యాయి. దీంట్లో అవినీతి జరిగింది. దీనిపైన నిగ్గు తేల్చే దిశగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అసలు ఇది జన సమస్య లేని రోడ్డు వేసి కనీసం 6 నెలలు కూడా కాలే. ఆ రోజు ఆర్భాటంగా లక్షలు ఖర్చు పెట్టి ఓపెనింగ్, దీనికి కోట్లు ఖర్చు పెట్టి రోడ్డు, లక్షలు ఖర్చు పెట్టి ఓపెనింగ్, కులశేఖర్ రోడ్డు అని పేరు పెట్టేసి ఇప్పుడు చూడండి 6 నెలల తర్వాత కుంగిపోతా ఉంది రోడ్డు. వాళ్ళు రోడ్లన్నీ వాళ్ళ జాగాల కోసం సుబ్బారెడ్డి ఎక్స్ చైర్మన్ ఇచ్చిన జాగాలు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళకేసి చేసిన రోడ్లే కానీ ఇది ప్రజలకు ఉపయోగపడే రోడ్లు అయితే కానే కావు. మాస్టర్ ప్లాన్ రోడ్లో పెద్ద అవినీతి జరిగింది. డిడిఆర్ బాండ్లు కావచ్చు, రోడ్లు నాణ్యత లేని రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద అవినీతి జరిగింది. ఈరోజు సాక్షాత్తు చూడండి, ఈ రోడ్డుని కుంగిపోతా ఉంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేశారు. 6 నెలలకి రోడ్డు ఇటు మరి కుంగిపోతే ఇంకా 5 ఏళ్ళకి రోడ్డే ఉండదు ఇది.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి, అతని తనయుడు అభినయ్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలకి ఇదొక తార్పాణం. 2 నెలలు కాకముందే కుంగిపోయి ఇటువంటి వ్యవస్థ తీసుకొని వచ్చారు. ఇది కనీసం ఒక అరడుగన్నా వేయాల్సిన తార్ రోడ్డు, బీటీ రోడ్డు కనీసం 2 ఇంచులుగా లేదు. వీళ్ళు అవినీతికి అలవాటైపోయి డబ్బులు దోచుకోవడానికి అలవాటైపోయి తిరుపతిలో ఇటువంటి మాస్టర్ ప్లాన్ రోడ్లు కేవలం డబ్బులకి కోసమే వేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు తప్పితే ప్రజల సౌకర్యార్థం ఎక్కడగడా వీళ్ళు చేసింది లేదు. తిరుపతి ఊర్లో రోడ్లు వేయమంటే ఊరు బయట ఎవరికి ప్రజలకి అవసరం లేని చోట రోడ్లు వేసి డబ్బులు దండుకోవడం జరిగింది.
ఎన్నికలకు ముందు కమిషన్ల కోసం నాణ్యత లేకుండా నిర్మించిన గుత్తేదారులు, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని నగరవాసులు కోరుతున్నారు.
వాళ్ళ గత మంత్రుల పక్కనే వాళ్ళందరిది భూమి ఉంది, దానికి వాల్యూ పెరుగుతుంది, తద్వారా రేటు పెంచుకోవచ్చని భావంతో ఎక్కడ సౌకర్యం కూడా లేదు. ఇక్కడ ఇటువంటి చోట అభివృద్ధి చేస్తామని చెప్పి వేల వేల కోట్లు టెండర్లు వేసి వాళ్ళ మనుషులకి టెండర్లు ఇచ్చి రోడ్లు వేసుకునే పరిస్థితి చూసాం. కాబట్టి మేము కూడా దీన్ని సీరియస్గా తీసుకొని తగు చర్యలు తీసుకోవాలి, దర్యాప్తు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈ రోడ్లలో జరిగినటువంటి స్కాములు, కుంభకోణాలు, ఈ టీటీఆర్ బాండ్ల కుంభకోణాలు అన్నీ కూడా బయటికి తీపిస్తాం. ఖచ్చితంగా ఈ రోడ్లలో జరిగినటువంటి మాఫియా, ఈ రోడ్ల పేరుతో మా చేసినటువంటి దోపిడీ అన్నీ కూడా కక్కిస్తామని చెప్పి కూడా ఈ వైసీపీ నాయకులను హెచ్చరిస్తున్నాం.